హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను చుక్కకూర చికెన్ చేశానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఆకుకూరలు ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చికెన్ వేసుకొని మనము చేసుకుంటే చాలా టేస్టీగా, సింపుల్గా, హెల్దీగా ఉంటుంది. ఈ చుక్కకూర అనేది మనకి చాలా మంచిది. నేను మరి ఈ చుక్కకూర చికెన్ చేశానండి. ఎలా చేశానో చూపెడతాను, చూద్దామా రండి. చుక్కకూర చికెన్ చేస్తున్నానండి. దానికోసం నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. అదేవిధంగా ఇది చుక్కకూర, దీన్ని వలుచుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కొని సన్నని ముక్కలుగా కట్ చేసుకుందాం రండి. కర్రీ చేయడానికి నేను కుక్కర్ పెట్టుకున్నాను అండి. అందులో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయలు వేగాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒకటిన్నర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కలుగా చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు, రెండు టమాటాలు సన్నగా ముక్కలు తరుక్కొని వేసుకుంటున్నాను. సాల్ట్ వేస్తున్నాను. దీన్ని అంతా బాగా ఆయిల్లో మగ్గించుకున్నాము. ఈ చికెన్ చుక్కకూర అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా నెల్లూరు స్టైల్ అండి. చాలా బాగుంటుంది. ఈజీగా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చుక్కకూర అనేది హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. దీన్ని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు వీటిల్లో ఇవి బాగా మగ్గాయండి. పసుపు వేస్తున్నాను. అదేవిధంగా కారం ఒక రెండు టీ స్పూన్లు కారం వేసాను. దీన్నంతా బాగా కలుపుకుందాం. ఈ కారం కూడా పచ్చివాసన పోయే వరకు మనము ఈ మిశ్రమంలో వేయించుకోవాలి. అదేవిధంగా ధనియాల పొడి కూడా వేస్తున్నాను, రెండు టీ. ఇందులో నేను చికెన్ వేస్తున్నాను. దీనంతా బాగా కలుపుకుందాం. ఈ చికెన్ని మూత పెట్టి ఉడికించుకుందాం. చికెను ఈ విధంగా ఉడుకుతూ ఉందండి.
ఇప్పుడు ఇందులో నేను గరం మసాలా ఒక టీ స్పూన్ వేస్తున్నాను. అదేవిధంగా ఒక అర టీ స్పూను చికెన్ మసాలా ఇవి కూడా వేసాను. చికెను ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికింది. ఇప్పుడు నేను ఈ విధంగా చిర్రికూరని కడుక్కొని, శుభ్రంగా కడుక్కొని సన్నని ముక్కలుగా చేసుకున్నాను. ఇవి ఒక మూడు కట్టలు తీసుకున్నాను. ఒక హాఫ్ కిలో చికెన్కి మూడు కట్టలు వేస్తున్నానండి. ఈ చిర్రికూర అనేది సారీ అండి, ఇది చిర్రాకు కాదు, చుక్కాకు. నేను ఆకు వేసుకొని అదేవిధంగా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. దీన్ని ఉడికించుకుంటున్నాను. మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ కర్రీ అయిపోవచ్చిందండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ చుక్కకూర అనేది మనకి హెల్త్కి చాలా మంచిది. దీంట్లో మంచి మంచి పోషకాలు ఉన్నాయి. మనకి మంచి ఆరోగ్యం కోసం చుక్క ఆకుకూరలు మనం తినాలి. ఈ విధంగా ఆకుకూరలతో చికెన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు నేను బౌల్లో తీసుకుంటాను. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసుకుంటాను. అంతే అండి, కమ్మనైన చుక్కకూర చికెన్ రెడీ అయిపోయింది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కానీ సంగటిలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.